హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి స్వీట్ పొటాటోతో హల్వా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. పిల్లలకు అప్పుడప్పుడు ఇలా హెల్దీగా స్వీట్ పొటాటోతో హల్వా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు, బలంగా కూడా ఉంటారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ హల్వా ప్రాసెస్ ఎక్కువ టైం పట్టదు, చాలా తేలిగ్గా అయిపోతుంది, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేయొచ్చు. ముందుగా అయితే ఈ హల్వా కోసం స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులోకి ఒక 2-3 గ్లాసుల దాకా నీళ్లు పెట్టేసుకున్నాను. తర్వాత ఇడ్లీ ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ పెట్టేసి ప్లేట్ మీద స్వీట్ పొటాటో ఒక 4 పెట్టుకున్నాను. వీటిని గన్సిగడ్డలు అని కూడా అంటారు. మీరు కావాలంటే ఎర్ర గన్సిగడ్డలు ఉంటాయి, అవైనా తీసుకోవచ్చు. నేనైతే వైట్వి తీసుకున్నాను. తర్వాత మూత పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు ఉడికించాను. చక్కగా ఇలా గన్సిగడ్డలు అయితే బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికాయా లేదా తెలుసుకోవాలంటే ఫోర్క్తో గుచ్చారంటే తెలుస్తుంది. ఇలా మీరు గన్సిగడ్డల్ని కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. తర్వాత ఉడికించుకున్న ఈ వీటిని పొట్టు తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూసారు కదా, ఇలా 4 మీడియం సైజ్ గన్సిగడ్డల్ని పొట్టు తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇవి కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి, వేడిగా ఉన్నప్పుడు కాకుండా. ఇలా మొత్తం గన్సిగడ్డలన్నింటినీ ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం నీళ్లు వేసుకొని గ్రైండ్ చేసుకోండి మెత్తగా పేస్ట్ లాగా. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గన్సిగడ్డల పేస్ట్తోనే మనం హల్వా ప్రిపేర్ చేస్తాము, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ పేస్ట్ పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం పౌడర్ తీసుకున్నాను నేను. మీరు కావాలంటే బెల్లం అయినా తీసుకోవచ్చు. ఇందులో ఒక పావు కప్పు నీళ్లు వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోండి. ఈ హల్వా కోసం మనం పాకం లాంటివి ఏమీ ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు, పాకం పట్టే పని లేకుండానే చేయొచ్చు. బెల్లం అంతా కరిగిన తర్వాత ఏదైనా డస్ట్ లాంటిది ఉంటే వడకట్టుకొని తీసుకోండి. తర్వాత ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న గన్సిగడ్డల పేస్ట్ ఉంది కదా, స్వీట్ పొటాటో పేస్ట్, ఈ పేస్ట్ మొత్తాన్ని వేసుకోండి. ఇలా మొత్తం ఈ పేస్ట్ అంతా బెల్లం వాటర్లో వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుతూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఈ బెల్లం వాటర్లో ఈ గన్సిగడ్డల పేస్ట్ అంతా బాగా కలిసి కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఇప్పుడు ఇందులో ఒక 5-6 స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి.
ఇలా నెయ్యి వేసుకొని నెయ్యి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుతూ నెయ్యి మొత్తం స్వీట్లో బాగా కలిసి కాస్త దగ్గరగా అయ్యి ఉడికేంత వరకు ఉడికించుకోండి. ప్యాన్కి అతుక్కోకుండా స్వీట్ అనేది సపరేట్ అవుతుంది. అప్పటి వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అయితే నెయ్యి బాగా కలిసి స్వీట్ అంతా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇందులో మరొక 6 స్పూన్ల దాకా నెయ్యి వేస్తున్నాను. మొత్తంగా నాకైతే నెయ్యి ఒక పావు కప్పు నెయ్యి పట్టిందనమాట. ఇలా నెయ్యి కూడా వేసుకొని మరలా స్వీట్ అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. నెయ్యిలో ఈ స్వీట్ అంతా ఇలా బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇంకాస్త దగ్గర పడిన తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు మీరు. నేనైతే జీడిపప్పు వేస్తున్నాను, మీరు కావాలంటే బాదాం, పిస్తా లాంటివి ఏవైనా వేసుకోవచ్చు. ఇలా నేనైతే జీడిపప్పు వేసి ఇవి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని మరొక నిమిషం పాటు ఈ స్వీట్ని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు చల్లగా కావాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు, కానీ వేడిగా తింటేనే చాలా రుచిగా ఉంటుంది ఈ హల్వా. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే 4-5 రోజులైనా పాడైపోదు. నేను కొంచెం బ్రౌన్ కలర్లో ఉన్న బెల్లం తీసుకున్నాను కాబట్టి ఇలా మంచి కలర్ వచ్చేసింది. మీరు నార్మల్ ఎల్లో కలర్ బెల్లం తీసుకున్నారంటే ఇంకొంచెం లైట్ కలర్ వస్తుంది. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా బలం కూడా. అప్పుడప్పుడు ఇలా గన్సిగడ్డలతో స్వీట్ చేసి పెట్టారంటే ఈ స్వీట్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch it friends. Bye.